Good morning leaders, good morning. సార్కి వచ్చేసి షుగర్ రావడం జరిగింది అనమాట. సార్ మాటలు ఒకసారి విందాం.
Sir, good morning sir, good morning all leaders. నాకు షుగర్ అటాక్ అయింది. షుగర్ అటాక్ అంటే నాకు చాలా ఓవరు. ఎందుకంటే ప్యాంక్రియాస్ రెండు ముక్కలం కావడం వల్ల 477 ఉన్నది. కానీ నాకు ఎన్ని హాస్పిటల్ తిరిగినా కానీ ఏం ఫలితం లేదు, ఏం లేదు. ఏంటంటే మనకు ఏ హాస్పిటల్ పోయినా కాకపోతే ఏంటంటే వాళ్ళ డబ్బుల కొరకి, వాళ్ళ బెనిఫిట్ కొరకి నన్ను వాడుకోరు. కానీ నాకు ఎలాంటి షుగర్ మాత్రం తగ్గలేదు. నాకు వెస్టేజ్లో మందులకు నాకు ఎక్సలెంట్ ప్రోడక్ట్.
ఏం వాడారు సార్ మీరు?
నేను వెస్టేజ్ అంటే నోని వాడిన, Gluco health.
Yes, okay.
Noni, flax oil, aloe vera, stevia, ఈ ఐదు వాడిన సార్. ఈ ఐదు వాడి.